ఇప్పుడు మీరు రాహు కేతు దోషాలు అంటున్నారు కదా, ఎప్పుడు రెండు కంబైన్డ్గానే ఉంటాయా గురుగారు?
అవును
రాహు దోషం వేరు, కేతు దోషం వేరు అలా ఉండదు. ఎప్పుడు చెప్పినా అందరూ కూడా రాహుకేతు అని చెప్తారు.
అని అట్లుండదండి. రాహు రాహుదే ఉంటుంది, కేతు కేతుదే ఉంటుంది అనేది.
కేతు కేతు కానీ చెప్పేటప్పుడు ఎక్కువ రాహుకేతు దోషాలని.
ఇప్పుడు రాహుకేతు సర్పదోషం అనేది జనరల్గా వాళ్ళ జాతకంలో రాహు వ్యతిరేకం ఉంటే కేతు వ్యతిరేకమే ఉంటాడు. కాకపోతే ఏంటంటే ఒక్కొక్క టైంలో దీన్ని మనము జాతకాన్ని అన్వయించుకున్న దాన్ని బట్టి ఉంటుందండి. చూసిన తర్వాత మా మేము దాన్ని కేతు బలంగా ఉన్నాడా, రాహు బలంగా ఉన్నాడా, ఒకవేళ వక్రంగా స్థితి ఇలా పడ్డా మళ్ళా ఆయన వచ్చి నడవడికకి వచ్చేసరికి బలం పెరుగుతుందమ్మా.
ఎలా స్టడీ చేస్తారు?
బలం ఎలా పెరుగుతుంది అనొచ్చు మీరు. అలా ఎలా ఇప్పుడు స్వామి మీరు ఇప్పుడు జాతక చక్రంలో అదే వక్ర స్థితిలో ఉన్నాయి అన్నారు, మరి ఇప్పుడు బలం ఎలా పెరుగుతుందండి అని చెప్పి మీరు ఒక క్వశ్చన్ అడగచ్చు. అయితే ఇది కనుక ఇప్పుడు ఒక ఇది కనుక ఇది మీకు రాహు దశ వచ్చిందనుకోండి, ఆ రాహు దశ వచ్చుడుతోనే మిగతా అన్నీ ఇట్లా కా కామైపోతాయి కదండి. కామైపోయిన అన్నీ ఏం చేస్తాయంటే వీటి మీద ఒక్కొక్క కొన్ని దృష్టిలు శుభగ్రహ దృష్టితో చూస్తే, కొన్ని అపగ్రహ దృష్టితో చూస్తాయి. కాబట్టి కొన్ని దృష్టిలు నార్మల్గా అయిపోతాయండి. శుభగ్రహ దృష్టితో చూసింది అనుకోండి, ఈ రాహుకు బలం పెరుగుతుంది. కేతువు కూడా అంతేనండి.
అంటే చుట్టుపక్కల ఉన్న గ్రహాల యొక్క చూపును బట్టి కూడా ఆధారపడి
చూపును బట్టి కూడా ఆధారపడి ఉంటుందండి మనిషి జీవితం.
మనిషి జీవితం.
అట్లా అది కొన్ని కొన్నిసార్లు ఇప్పుడు శని వక్రంగా ఉంటాడండి. శని వక్ర స్థితిలో ఉన్న మంచి చల్లని చూపు చూస్తాడు కొన్ని గ్రహాలతో. చూస్తే వాళ్ళకి ఆ శని టైంలో మొత్తం ఆ పంతొమ్మిది ఏళ్ళు ప్లస్ అవుతుందండి.